మీడియాలో కూడా తాజా మాజీ గారు కాబోయే మాజీ గారికి ఏమి గీతోపదేశం చేసి ఉండవచ్చు అనే సోషల్ మీడియాలో చాలా వచ్చినాయి కానీ బయటకు వచ్చిన ఒక అంశాన్ని మనం ఇక్కడ ప్రస్తావించుకోవాలి చంద్రశేఖరరావు గారు కేవలం ఎన్నో సుగుణాలు ఉన్నప్పటికీ తెలంగాణకి ఎంతో మేలు చేసినప్పటికీ కేవలం ఆయన ఎవరిని వ్యక్తిగతంగా కలవలేదు ఎంతోమందికి సహాయం కూడా చేశారు ఆయన కానీ వ్యక్తిగతంగా ఎవరిని కలవట్లేదు అహంకారంగా ఉన్నారు అనే ఒక్క ఒకే ఒక్క దాంతో మరి ఆయన పరాజయం చెందారు మరి ఆ విషయం మరి ఆయనకి చెప్పినట్టు లేరు నువ్వు ప్రజలకు అందుబాటులో ఉండాలన్న విషయం చెప్పినట్టుగా లేరు కానీ పేపర్లో వచ్చిన అంశం ఏంటంటే ఆఖరి నిమిషం దాకా జనం మనసులో మాట చెప్పట్లేదురా భయ్ మరి నేను అలాగే చాలా సీట్లు వస్తాయనుకున్నా నీ మాదిరిగానే కానీ ప్రజలు బ్యాలెట్లో ఓటేసేదాకా ఏమీ చెప్పట్లేదు ఆ సంగతి నువ్వు కాస్త ముందే తెలుసుకో అని చెప్పి చెప్పారు నేనే అలాగే వంద నుంచి నూట పది సీట్లు వస్తాయని అనుకున్నారు మరి ఆయన చేసిన మంచి పనులకి మరి ఏ మంచి పని చేయని వ్యక్తి మరి యారగెన్స్కి హైట్ ఆఫ్ యారోగన్స్ అంటే మనం ఎంతోమంది నియంత్రణని ట్యాసిస్టులని చూసాం క్రూయల్ లేడర్స్ని కానీ అందరినీ మించిన అందరినీ రంగరించిన మరి మన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎంతమంది మనసులో కోపం గూడు కట్టుకొని ఉంది అదంతా లావాల ఎప్పుడూ బదులవ్వబోతుంది అనేది త్వరలో తెలిసిపోతుంది డెఫినెట్గా చంద్రశేఖరరావు గారిని కలిసిన తర్వాత వారి ఏకాంత చర్చల తర్వాత మరి ఏదైనా ఇంకా మనం పోతానరా బాబు అన్నది రియలైజ్ చేసుకుని మరి ఏదన్నా మార్పు వస్తే ఓట్లేసి గెలిపించకపోయినా ప్రజలు మంచోళ్ళు అట్లీస్ట్ మారేయడని చెప్పి కనీసం క్షమిస్తారు అయితే వేయరు కానీ కనీసం క్షమిస్తారు రేపు ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తర్వాత మారినా కూడా అసలు ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని వెనకటికి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడు అని కూడా పీపుల్స్ మెమరీస్ వెరీ షార్ట్ అమ్మా జగన్ పీపుల్స్ మెమరీస్ వెరీ షార్ట్ మన జీవితాలే షార్ట్ పీపుల్స్ మెమరీస్ ఈవెన్ మచ్ షార్టర్ చేయగలిగితే నాలుగు మంచి పనులు చేసి సమాజంలో చనిపోయిన తర్వాత కూడా బ్రతికే అవకాశాన్ని బ్రతుకుండగానే మర్చిపోయే విధంగా మలుచుకోవటం మీ ఒక్కరికే సాధ్యమైందేమో అనిపిస్తుంది అట్లీస్ట్ చేంజ్ చేంజ్ యువర్ యాటిట్యూడ్ రెస్పెక్ట్ పీపుల్ అండ్ ఏదో కక్షలు పెట్టేసుకుని ఏదో రకంగా దొంగ కేసులు పెట్టి హింసించి హెరాస్ చేసి మన ఫ్లెక్సీలో ఉండాలి ఎక్కడ చూసినా మన ఫ్లెక్సీలో ఉండాలి పక్కోడ ఫ్లెక్సీ ఉండకూడదు పక్కోటి ఫ్లెక్సీ చేస్తే చింపేయండి అని చెప్పి మీరు ఎన్నాళ్ళు చేశారు కానీ ఇప్పుడు పీకమన్నా పీకటానికి పోలీసుోడు రాడు సో అంచేత పీకమని చెప్పి పోలీసుోడు పీకట్లేదు ఏంటని చెప్పి ఏడవకుండా ఆ పోలీసు వాడికే మనం పేకొద్దని చెప్పడం మానేస్తాయి మంచిది అంచేత పండక్కి రాబోయే ప్రభుత్వంలో రాబోయే ఎమ్మెల్యేల ఫోటోలు ఎంపీల ఫోటోలు కాబోయే ముఖ్యమంత్రి ఫోటోలు ఎక్కువగా వేసుకుంటారు కాబట్టి తినుక వహించక అలక వహించక మీ మీరు వేసుకోండి మీ ఉంచుకోండి అవి కూడా ఉంచండి అని చెప్పి ఎందుకంటే మరి ఇది సంక్రాంతి సీజన్ కాబట్టి ఎక్కడికక్కడ చాలా ఫ్లెక్సీలు ఉంటాయి కాబట్టి నేను ఈ చిన్న సూచన వస కేసీఆర్ గారు చెప్పే ఉంటారు మీకు ఆయన ఇంట్లోనే బెడ్ మీద ఉన్నారు ఇంకా పూర్తిగా వాకింగ్ మొదలుపెట్టినట్టు లేరు సో వారు ఇచ్చిన సూచనలు తు చ తప్పకుండా పాటిస్తే బాగుంటుందని అలాగే మరి మొన్న జాయిన్ అయిన తర్వాత రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన డెంట్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెట్టబోతోంది అన్నది చాలా క్లియర్గా స్పష్టత వచ్చింది సో అంచేత ఇంటికెళ్ళిపోవటం ఇంటికెళ్ళిపోవటం ఖాయం సో అది కూడా గుర్తెరిగి తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుదుడు అన్న బైబుల్ సూక్తిని ఎకరించైనా సిన్సియర్గా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను ఇక ఇంకొక ముఖ్యమైన అంశం నిన్న భారతీయ జనతా పార్టీ సమావేశాలు ముగిశాయి ఎప్పటి నుంచో అనుకున్నట్టుగానే మరి ఈరోజు పేపర్ వార్తలు నిజమైతే నిజాలే రాస్తారు డెఫినెట్గా ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా మరి ఈ ప్రభుత్వం చాలా తప్పులు చేసింది ఆ తప్పులను కూడా మనం తీవ్రంగా ఖండించాలి చాలామందికి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాము అన్న అప్రదిష్ట అపప్రద కూడా తొలగించుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా చాలా స్పష్టంగా చెప్పినట్టుగా మరి మన పేపర్లో చూసాం ఆ పేపర్లో వార్తలు నిజమే అందులో అనుమానం అక్కర్లా నేను కూడా క్రాస్ వెరిఫై చేసుకున్నా సో కాబట్టి రాబోయే రోజుల్లో మరి డెఫినెట్గా సత్యకుమార్ గారు చెప్పినట్టు అది రెండు సైడ్ నుంచి ఉండాలి స్నేహం అనేది అని చెప్పి వారు అడగాలి వీరు అడగాలి అని చెప్పి చక్కటి సూచన కూడా వారు చేశారు డెఫినెట్గా చెయ్యి చెయ్యి కలిస్తేనే చప్పట్లు ఒక చేత్తో ఎవరు చప్పట్లో చేత చేతులు కలిసిన చప్పట్లు మనసులు కలిసిన ముచ్చట్లు అందరి మధ్య ఒత్తిక ఉంటే రానే రావు పొరపాట్లు అనే పాట స్ఫూర్తితో సత్య గారు మన అందరం కలిసి ముందుకెళ్ళిపోదాం ఎల్ల సినిమాలో సినిమాలో పాటేది చేతులు కలిసిన చప్పట్లు మనసులు కలిసిన ముచ్చట్లు ఆ పాట స్ఫూర్తితో సత్య గారు చెప్పినట్టు మరి మూడు పార్టీలు కలిసి ముందుకు వెళ్ళాలి అని కొందరి అభ్యంతరాల మధ్య నేను స్వాగతిస్తున్నాను అభ్యంతరం వాళ్ళు కూడా త్వరలో ఎందుకు ఈ త్రిబుల ఇంతగా ప్రోత్సహిస్తున్నాడు అనేది కూడా ప్రస్తుతానికి కూసింత అపార్థం చేసుకున్న రాబోయే రోజుల్లో అర్థం చేసుకు